మరిపెడ మున్సిపాలిటీ పరిధిలోని ఆడిటోరియంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే సంక్షేమమని రామచంద్ర నాయక్ అన్నారు. ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పెండ్లి రఘువీరారెడ్డి, జిల్లా నాయకులు వంటికొమ్ము యుగేందర్ రెడ్డి, జిల్లా నాయకులు, మండల నాయకులు గండి వీరభద్రం, తాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ గ్రామ కమిటీ సభ్యులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, పంచాయత్ సెక్రటరీలు, స్పెషల్ ఆఫీసర్స్ అందరూ సమిష్టిగా మరి ట్రాన్స్పరెన్సీగా దాన్ని నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత మొదటి 48 గంటల్లోనే మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితంగా కల్పించడం, ఆరోగ్యశ్రీ పథకాన్ని 5 లక్షల నుండి 10 లక్షలకు దాని పరిమితిని పెంచడం జరిగింది. అదేవిధంగా మూడో నెలలోనే 200 యూనిట్ల కరెంటు నిరుపేద కుటుంబాలకు, గృహాలకు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఆ తదుపరి మరి రైతు రుణమాఫీ దాదాపు 25 లక్షల మంది రైతులు 21,000 కోట్లతోనే మరి రైతులకు చేయడం జరిగింది. ఇచ్చిన మాట మేరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రులుగా మరి రాష్ట్రం ఇవ్వాలి. రేషన్ కార్డుల ద్వారా ప్రతి కుటుంబానికి సన్న బియ్యం అందియాలి. అదేవిధంగా రెండు మూడు రకాల మరి మీ ఖాతాలలో ఏర్పడతా ఉంది. రైతు కూలీలు, భూమి లేని నిరుపేదలకు, జాబ్ కార్డు ఉన్న రైతులకు, అంటే రైతు కూలీలకు కుటుంబాల వారీగా సంవత్సరానికి 12,000 వారి ఖాతాలో ఏర్పడే కార్యక్రమం ముందు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, మట్టి గోడలతోని ఇల్లుగా చిన్న వయసులో భర్తను కోల్పోయిన మహిళలకు, వికలాంగులకు ఇందిరమ్మ ఇల్లు కూడా వారికి ఇవ్వబోతా ఉన్నాం. సంవత్సరానికి 3,500 చొప్పున 4 సంవత్సరాల్లో 13,000 ఇండ్లు మన నియోజకవర్గానికి ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళు ఇచ్చింది కేవలం 10 సంవత్సరాల్లో కేవలం 2,200 ఇండ్లే. కానీ మనం సంవత్సరానికి 3,500 చొప్పున 4 సంవత్సరాలకు గాను 13,000 పైన మనం ఇండ్లు తేబోతా ఉన్నాం.
అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన కళ్యాణ లక్ష్మి కావచ్చు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, హాస్టళ్లలో పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన పౌష్టికాహారం పెట్టడం కోసం మెస్ ఛార్జీలు పెంచడం కావచ్చు. ఇప్పటికే సంవత్సర కాలంలోనే 55,000 ఉద్యోగాలు యువతకు నియామకాలు చేపట్టడం కావచ్చు. విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధిని ముందు తీసుకెళ్తూ మరి తక్కువ సమయంలోనే వాళ్ళు 10 సంవత్సరాలు చేయని పనులు మనం కేవలం సంవత్సర కాలంలోనే మరి ముందు తీసుకెళ్తున్నాం. కాబట్టి మరి ప్రజలలో, గ్రామాలలో ఇంటింటికి సమాచారం తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరిది. వాళ్ళు 10 సంవత్సరాల్లో మన ప్రజాధనాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ అవినీతిని తగ్గించి మరి ప్రజాధనాన్ని ప్రజలకే, నిరుపేదలకే ఇచ్చే కార్యక్రమాలు మనం ముందు తీసుకెళ్తాము. కాబట్టి మరి ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, నిరుపేదల ప్రభుత్వం. ఇప్పటికే మన maripeda మండలంలో 3,14 లక్షల చెక్కులు ఇవ్వడం జరిగింది. 3,14,00,000 చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కుల రూపంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు 96 మంది మా ఆడబిడ్డలకు 96 లక్షల రూపాయలు ఇక్కడ ఇవ్వబోతున్నాం. డోర్నకల్లో కూడా దాదాపు 90 చెక్కులు అక్కడ 90 లక్షల రూపాయలు అక్కడ ఇవ్వబోతున్నాం. సీరోల్లో 30 లక్షలు 30 మందికి లబ్ధిదారులకు కేవలం మరి చెక్కుల పంపిణీలు ఈరోజు కార్యక్రమం చేపడతాము. ఈరోజు ప్రభుత్వం కేవలం పథకాల వరకే పరిమితం కాలే, పథకాలని ప్రజల్లో తీసుకెళ్తూనే ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూనే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు తీసుకెళ్తా ఉన్నాం. డోర్నకల్ నియోజకవర్గంలో ఇప్పటికే 200 కోట్ల పనులు సాగుతా ఉన్నాయి. అదేవిధంగా 26 కోట్లతోని maripeda ప్రభుత్వ ఆసుపత్రి గతంలో వాళ్ళు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఫైనాన్స్ క్లియర్ కాకుండా శంకుస్థాపన చేసిండు. ఎలాంటి జీవో పాస్ చేయకుండానే, ఫైనాన్షియల్ క్లియరెన్స్ కాకుండానే వాళ్ళు ఏదో శంకుస్థాపన చేసిండ్రు. కానీ మనం వచ్చిన తర్వాత 26 కోట్లతోని 100 పడకల ఆసుపత్రి ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా తేవడం జరిగింది. వ్యవసాయ మార్కెట్, అదేవిధంగా ఒక municipal court, sub register office కూడా తేవాలని చెప్పేసి కృషి కొనసాగిస్తున్నాం. రావాల్సిన maripedaకు వస్తాయి.
మిగతా మండలాల్లో కూడా పిహెచ్సి, ఈరోజు సిరోల్లో పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ భూమి పూజ ఈరోజు ఇస్తున్నాం. బల్పాలలో ప్రైమరీ హెల్త్ సెంటర్ శంకుస్థాపన, బిల్డింగ్ కంప్లీట్ అయింది, దాని శంకుస్థాపన కూడా చేయబోతున్నాం. ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో, అభివృద్ధిలో ప్రతి కార్యక్రమాన్ని ముందు, ప్రతి రంగంలో ముందు తీసుకెళ్లే మరి కార్యాచరణ మన దగ్గర ఉంది. మరి స్థానిక ఎన్నికలు త్వరలో, స్థానిక ఎన్నికల్లో మరి టీఆర్ఎస్ వాళ్ళు ఇసుక దోపిడీ, నల్లబెల్ల వ్యాపారం, గతంలో ప్రజల దగ్గర ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేసిన డబ్బులు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఇల్లు ఇస్తామని వసూలు చేసినా లేదా ఊళ్ళలో? మరి అవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు మరి వాళ్ళ బెల్లం సొమ్ముతో మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇసుకను ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కార్యాచరణ రూపొందించింది. వాగులలో, మన వాగులలో, ఆకేరు, పాలేరు, మున్నేరులో ఉన్న ఇసుకను నిరుపేద కుటుంబాలకు ఉచితంగా తీసుకునే వెసులుబాటు ప్రభుత్వ పరంగా అధికారులు అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు సొంత ట్రాక్టర్ ఉంటే సొంతంగా, లేదంటే వాళ్ళు ఎవరైనా కిరాయి తీసుకొస్తే కిరాయి. ఇసుక మన సరిహద్దు దాటదు, నియోజకవర్గ సరిహద్దు దాటి ఇసుక బయటకు పోవద్దు. దానికి మీరు కట్టుదిట్టమైన కార్యాచరణ చేయండి. దాంట్లో పూర్తి బాధ్యత మీదే అని చెప్పి తెలియజేస్తున్నా. అక్కడ మీ ముందే చెప్తున్నా, ఇసుక ఫ్రీ. ఇసుక ఎక్కడ ఫ్రీ అంటే దానికి లేబర్ ఛార్జెస్, వెహికల్ ఛార్జెస్ మీరు పెట్టుకొని మీరు తీసుకురావాలి. ఈ 3,000 4,000 ఎక్కడ కొనవద్దు. ఎవరన్నా మీ ఊరు పొలిమేర దాటి ఖమ్మం కానీ అటు ఇసుక అక్రమ రవాణా చేసే ఎవరైనా కానీ మీరు పట్టించడానికి ముందుండండి. వారి మీద చర్యలు తీసుకోవడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పేదల ప్రభుత్వం, పేదల సొమ్ము పేదలకు రావాలి. అది కేవలం కొంతమంది కోసం కాదు అని చెప్పేసి మరి కాంగ్రెస్ కార్యకర్తలు మీరు కూడా ఏదైనా ప్రభుత్వ స్థలాలకు కానీ ప్రభుత్వ ఆస్తులకు కబ్జాలకు మీరు పర్మిషన్, నాకు మీకోసం కష్టపడితే నాకు ఇసుకనే పండిస్తారా అని చెప్పి నన్ను బదనాం చేయొద్దు. దయచేసి మంచి కార్యక్రమం సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి మనం వచ్చిన తర్వాత నియోజకవర్గంలో నల్లబెల్లం, గంజాయి రవాణా కూడా అధికారులు చాలా మరి కట్టుదిట్టంగా ప్రణాళికబద్ధంగా పట్టుకుంటా ఉన్నారు. తప్పకుండా నియోజకవర్గంలో విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి, ఉద్యోగ అవకాశాల కోసం మనం పాటుపడదాం. ఈ దొంగ ఇసుక, దొంగ బెల్లం, గంజాయి ఇవన్నీ తగ్గిద్దాం. మరి అందరూ దానికి సిద్ధమేనా? సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధంగా ఉన్నారా సార్ చేతులు పైకెత్తారా?
రామ్నాథ్ గారు సిద్ధంగా లేనట్టున్నారు. ఆ? అందరు సిద్ధంగా కదా? మరి నియోజకవర్గం అభివృద్ధి వైపు సాగాలి, మంచి వైపు నడవాలి. అందరూ కోరుకుంటూ, మరి నాకు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఒక ఐదుగురికి నేను చెక్కులు ఇచ్చి వెళ్తాను. మిగతా చెక్కులు ఒకరు తర్వాత ఒకరు నిదానంగా తీసుకోండి. ఆ చెక్కుల్లో మరి పేరు కొంచెం తేడా.